నా ప్రియమైన అన్న, ప్రియమైన తమ్ముడా, ప్రియమైన స్నేహితుడా, నీ రెండు కాళ్ళకి దండం పెట్టి చెప్తున్నాను, తాగుడు మానే. తాగుడు దరిద్రాన్ని తెస్తది, తాగుడు వెక్కిరింతల పాలు చేస్తది, తాగుడు అవమానాన్ని తెస్తది. సరదా అంటూ సంతోషం అంటూ ఎవడో పోయించాడని ఒకరోజు, ఎవరికో పోయించాడని ఒకరోజు, లాభం వచ్చిందని ఒకరోజు, లాస్ వచ్చిందని ఒకరోజు నీ ఇష్టానుసారంగా తాగుతున్నావే కానీ ఇంటికాడ నీ భార్య పిల్లలు తిన్నారో ఉన్నారో ఏ రోజైనా ఆలోచించావా? మనిషివైతే మనిషి జన్మెత్తితే ఈ రాత్రి నువ్వు మారిపోవాలి. కనుక తాగు తాగి చనిపోతే నా భార్య బిడ్డలు రోడ్డు పాలై వేసులవుతారు, అందరూ చేతులేస్తారు. కనుక తాగుడు మాని నా భార్య బిడ్డలు ఆకలి తీర్చాలన్న జ్ఞాన నేత్రాలు తెరవబడాలని ఈ మాటలు నీకు తెలియజేస్తున్నాను. వింటే బాగుపడతావు, వినకపోతే చెడిపోతావు. నిర్ణయాన్ని నీకే వదిలేస్తున్నాను. ఎక్కడి నుంచో వచ్చిన బట్టీసి నన్ను నేను మార్చిన దేవా, నా బ్రతుకును కూడా మార్చని ఒక్క మాట ప్రార్థించగలిగితే ఈ రాత్రి నన్ను మార్చిన దేవుడు, ఆకలి తీర్చిన దేవుడు, అప్పులు తీర్చిన దేవుడు, అవమానాలు దొర్లించిన దేవుడు, ఘనతని గౌరవాన్ని ఇచ్చిన దేవుడు ఈ రాత్రి నిన్ను చేరదీయటానికి, దీవించడానికి సమర్థుడు.